తమిళనాడు రాజకీయాల్లో అనుకున్నట్టే జరిగింది. సీఎం mk stalin కొడుకు, మంత్రి udhayanidhi stalin deputy cm అవుతారని చాలా రోజులుగా చర్చ జరుగుతూనే ఉంది. ఈ సస్పెన్స్‌కి తెరదించుతూ అధికారికంగా ఆయనని డిప్యూటీ సీఎంగా ప్రకటించింది DMK ప్రభుత్వం. సీఎం mk stalin ఆయనకి కండువా కప్పి మరీ ఆ బాధ్యతలు అప్పగించారు. నిజానికి ఎప్పుడో ఈ ప్రకటన రావాల్సింది. కానీ పార్లమెంటు ఎన్నికల కారణంగా ఇది వాయిదా పడుతూ వచ్చింది. డిప్యూటీ సీఎం అయినప్పటికీ పార్టీకి కొత్త నాయకుడిగా ఆయనే ముందుండి నడిపిస్తారని చెప్తున్నాయి DMK శ్రేణులు. అప్పట్లో సనాతన ధర్మం గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఒక్కసారిగా పాలిటిక్స్లో లైమ్లైట్లోకి వచ్చారు udhayanidhi stalin. ఇక తమిళనాట మరో star thalapathyvijay political entry ఇచ్చారు. పార్టీ పేరు, జెండాని కూడా ప్రకటించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి రెడీ అవుతున్నారు. DMK ప్రభుత్వంపై చాలా సందర్భాల్లో ఆయన విమర్శలు చేశారు. ఈ సమయంలోనే ఉదయనిధి స్టాలిన్కి డిప్యూటీ సీఎం పదవి వచ్చింది. పార్టీ బాధ్యతలన్నీ మా తలపతివే అంటోంది DMK. అంటే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో తలపతి వర్సెస్ తలపతిగా పరిస్థితి ఉంటుందన్నమాట.